అందరూ బాగున్నారా? మంచిగా ఉన్నారా? ఈరోజైతే సాయంత్రం పూట నేను చేసుకున్న చిన్న చిన్న పనులు అయితే మీకు చెప్పేస్తాను. వీడియోలో చూసినంత ఈజీగా అయితే పనులు అవ్వవు, కొంచెం లేట్ పడుతూ ఉంటుంది. అందరూ చేసుకునే పనులే కదా, నువ్వు కొత్తగా చెప్పాలా అని ఎవరు అనుకోవద్దు. మీషోలో ఆర్డర్ పెట్టానండి క్లాత్ అయితే, బ్లౌజ్ ఇదైతే అసలు క్లాత్ వైజ్గా వస్తే చాలా బాగుంది. అలాగే ఎంబ్రాయిడింగ్ కుట్టు కూడా చాలా బాగుంది. చూసారు ఎంత బాగుందోను. నేనే కుట్టాలి దీన్ని అయితే. నాకు బద్ధకం ఎక్కువ, అన్నీ వచ్చు, కానీ తర్వాత చేయొచ్చులే, తర్వాత కుట్టుకోవచ్చులే, తర్వాత చెందొచ్చులే అని పక్కన పడేస్తూ ఉంటా. నాకులాగా ఎవరైనా ఉన్నారా? ఇదేని కాదు, ఏ పనైనా ఎంతసేపు చేస్తాను, ఒక అరగంట సేపు పట్టదు. గిన్నెలు కడగడమేగా, బట్టలు ఉతకడమేగా, వంట చేయడమేగా, ఎంతసేపులే, పది నిమిషాలు కూడా పట్టదు ఆ పని చేయడం అని బద్ధకం వేసేసి ఒక్క పని చేయడం మానేసా. ఈ మధ్య రెండు సంవత్సరాల నుంచే మొదలైంది ఇదైతే. అంతకుముందైతే మేము పొలం పనికి వెళ్ళినప్పుడైతే చక్కగా ఎక్కడ పనులు అక్కడ నీట్గా చేసేసుకుని పనికి వెళ్ళేవాళ్ళం. వచ్చేసరికి చక్కగా నీట్గా ఉండేవి. ఇప్పుడు ఏంటో ఇంటి దగ్గరే ఉంటున్నాక ఎంతసేపు పడుతుందిలే, అరగంట సేపు పట్టదు నేను చేయడానికి అని బద్ధకం వచ్చేసింది. నాకులాగా మీలో ఎవరైనా ఉన్నారా? నాలాగా ఎవరు అలా బతికించొద్దండి. ఎప్పుడు పని అప్పుడు చేసేసుకోండి, మంచిగా ఉంటుంది నీట్గా. చూసారా నా చుట్టూ ఉన్న చిన్న ప్రపంచం ఇదైతే. మీరు కూడా చూసేయండి, చాలా బాగుంది కదా నా చుట్టూ ఉన్న ప్రపంచం. పప్పు పోసుకున్నానండి ఈరోజైతే అట్లకి. పప్పు కడిగేసాను, మిక్సీ పట్టేయాలి కదా, కడిగేసి పక్కన పెట్టాను. గిన్నెలు చేపించాను చూసారు ఇందాక, ఆ గిన్నెలన్నీ ఎప్పుడు కడిగేసావా అనుకోవద్దు, కడిగేసా, అయ్యొద్దు మళ్ళీ పక్కన పెట్టేసుకున్నాను చూడండి. పప్పు కూడా కడిగేసాను, గిన్నెలు కడిగేసుకున్నాను. మళ్ళీ వాటర్కి బకెట్లు పెట్టా కదా, మరలా వెళ్ళి వాటర్ పట్టుకురావాలి. ఇదిగో పట్టుకొచ్చేసా వాటర్ వెళ్ళి. చూసారా నా చుట్టూ ఉన్న ప్రకృతి చూసారా ఎంత బాగుందో, నా చిన్ని ప్రపంచం చాలా బాగుంది కదా. నా చుట్టూ ఉన్న ప్రపంచం చాలా బాగుంది కదా, నా చుట్టూ ఉన్న ప్రపంచం. ఈ రోజుల్లో అతి మంచితనం అసలు పనికిరాదు. అతి మంచితనం పోతే మన మంచితనాన్నే అలుసుగా చేసుకుని దాన్ని వాడుకునేవారు చాలామంది ఉన్నారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మన దగ్గర చెప్పే వాళ్ళని మాత్రం ఎప్పుడు, మన దగ్గర ఒక మాట, పక్కవారి దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పేవాళ్ళని ఎప్పటికీ నమ్మవద్దు. ఇది నా చిన్ని ప్రపంచం అని చెప్పే కదా, ఇంటి దగ్గరే ఉంటాను కాబట్టి ఇలా ఉంటున్నా. ఎలా ఉంది? ఎక్కడైనా ఏమైనా తప్పుగా మాట్లాడుతూ ఉంటే క్షమించండి, ఎవరు ఏమీ అనుకోవద్దు. అసలు లాంగ్ వీడియోస్ ఇప్పుడిప్పుడు మొదలుపెట్టాను చేయడానికి, అందుకే కొంచెం తర్వాత పప్పు కడిగేసి రుబ్బేశారు మిక్సీలో వేసి అట్లకి. కొంచెంసేపు సరదాగా షాప్లోకి వచ్చింది. బాగుంది కదా. మా బుడ్డిది మా బుడ్డి నేను కూర్చున్న షాపులో కొంతసేపు సరదాగా నవ్వుకుంటున్నాం మేమైతే హ్యాపీ.
లైక్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ చేయండి, చిన్న చిన్న కామెంట్లు చేస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి.